హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రంగురంగుల ముగ్గురాళ్ళని క్విక్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ చెప్పే ప్రాసెస్లో కనుక మీరు ముగ్గురాళ్ళను తయారు చేసుకుని ముగ్గు వేసుకున్నట్లయితే చాలా అందంగా ఉంటాయి. అంతేకాదు ఇవి మనకి వన్ వీక్ వరకు చెరిగిపోవన్నమాట. ఈ ముగ్గురాళ్ళను కూడా సిక్స్ మంత్స్ పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందు ముందుగా మనమైతే రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఈ ముగ్గురాళ్ళకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయండి. అది కూడా ఆ నెలే తీసుకున్న రేషన్ బియ్యం అయితే మనకి జిగురు ఎక్కువగా ఉండి ముగ్గురాళ్ళు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మనం రెగ్యులర్గా వాడే సన్న బియ్యం అయితే తీసుకోకూడదు, ఎందుకంటే సన్న బియ్యం జిగురు ఉండదు కదా, ముగ్గురాళ్ళు పగిలిపోతాయి అన్నమాట. జిగురుగా ఉండే స్వర్ణ బియ్యం కానీ ఏవైనా కూడా తీసుకోవచ్చు ఈ ముగ్గురాళ్ళకి. ఇప్పుడు ఈ ముగ్గు ఈ బియ్యాన్ని వాటర్ వేసి నాలుగైదు సార్లు శుభ్రంగా తెల్ల నీళ్లు వచ్చే వరకు కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న బియ్యంలోకి కొంచెం నీళ్లను వేసి వీటిని రాత్రి అంతా నానబెట్టాలి. అంటే పన్నెండు గంటల పాటు మనం వీటిని నానబెట్టాలన్నమాట. పన్నెండు గంటల తర్వాత చూసినట్లయితే మనం బియ్యం పూర్తిగా నాని ఉంటాయన్నమాట. ఇలా బియ్యం ఎక్కువసేపు నానడం వల్ల మనకి మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్లోకి వేసి వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దీన్ని ఫైన్ పేస్ట్లో గ్రైండ్ చేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకంటే అది జారుగా అయిపోతుంది అనమాట. కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి, లేకపోతే మిక్సీ జార్ పట్టేస్తుంది. సో నేనైతే మొత్తం హాఫ్ కిలో బియ్యం నానబెట్టాను. దీన్ని మూడు భాగాలుగా తీసుకుని మొదటి భాగం వచ్చేసి తెల్లటి ముగ్గురాళ్ళు చేశాను. ఇది రెండవ భాగం రెండవ భాగం అన్నమాట. ఇందులో green colour food colour add చేస్తున్నాను. కొంచెం ఎక్కువగానే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇందులో కొంచెం కలర్ ఎక్కువగానే పడుతుంది. ఇలా వేయడం వల్ల మంచి కలర్ వస్తుందన్నమాట. ఇలా కలర్ వేసిన తర్వాత మరొకసారి మిక్సీ పట్టండి. ఇలా మనకి మెత్తటి ఫైన్ పేస్ట్లా తయారవుతుందన్నమాట. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ కాటన్ క్లాత్ మీదకి ఈ పేస్ట్ని అయితే వేసుకోండి, ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే మనకి ఈ కాటన్ క్లాత్ అనేది పీల్చేస్తుంది అనమాట. ఇలా ఒకసారి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ని ఇలా అనుకున్నట్లయితే మనకి ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పీల్చేస్తుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఎంత ఫైన్ పేస్ట్లా గ్రైండ్ అయితే ముగ్గురాళ్ళు అంత బాగా వస్తాయన్నమాట. ముగ్గు కూడా అంత చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇది వాటర్ అంతా పీల్చేసింది కదా, ఎక్స్ట్రా వాటర్ అంతా ఇలా చపాతీ పిండిలా చేసుకుని ఇందులోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి. మీకు ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో తీసుకుని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు రెండు చేతుల మధ్యలో బాల్స్లా రౌండ్లా చుట్టి పైన ఇలా ఫ్లాట్గా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల తొందరగా ఎండుతాయి అన్నమాట. ఇదే ప్రాసెస్లో మనకి ఎన్ని రంగులు కావాలంటే అన్ని రంగుల్ని తయారు చేసుకోవచ్చండి. ఫుడ్ కలర్స్తో అయితేనే ఈ రంగులు బాగుంటాయి. సో ఇప్పుడు నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ వేసి చేస్తున్నాను అనమాట. ముందుగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసిన తర్వాత మాత్రమే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టాలి. ఇలా అయితే మనకి కలర్ బాగా కలుస్తుంది అనమాట పిండిలోకి. ఇప్పుడు ఇలాగే కాటన్ క్లాత్లో పెట్టి ఎక్స్ట్రా వాటర్ అంతా పీల్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్ బాల్స్లా చేసుకుని ఇలా ఫ్లాట్గా చేసుకుని అన్నీ ఒక చోట పెట్టుకోండి. ఇలా మనకి ఎన్ని కలర్స్ అయితే కావాలనుకుంటున్నామో అన్ని కలర్స్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు వీటిని ఎండలో పెట్టి బాగా ఎండనివ్వాలి. ఎండ ఎక్కువ ఉన్నప్పుడు చేసుకున్నట్లయితే మనకి త్వరగా ఎండుతాయండి. ఇవి పూర్తిగా బాగా ఎండాలన్నమాట, లేకపోతే ఫంగస్ వచ్చేస్తుందండి, అంటే బూజు పట్టేస్తుంది అనమాట పైన. సో అలా బూజు పట్టకుండా ఉండాలంటే ఇవి బాగా ఎండాలన్నమాట. ఇలా చూసారు కదా, ఇవి ఎంత పర్ఫెక్ట్గా పగలకుండా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకుని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఇవి మనకి maximum four to six months వరకు పాడవన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ముగ్గులు ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటితో అందమైన ముగ్గులు ఎలా వేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మనకు కావాల్సిన ముగ్గురాళ్ళని తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు అనమాట, మనకి సమానంగా ఉండాలన్నమాట అండి. అంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు సమానంగా వాటర్ వేసుకుని వీటిని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మీకు మూడు రకాల ప్రాసెస్లో ముగ్గులు ఎలా వేయాలో చూపిస్తాను. ఇది వచ్చేసి కొండ చీపురు పుల్ల అంటారు కదండి. కొండ చీపురు తీసుకుని దానికి ఉండే పుల్లని తీసుకోవాలి. ఇదైతే రౌండ్గా ఉంటుందన్నమాట. దీనికి కాటన్ క్లాత్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు రెండు పొరలుగా వేసి ఇలా రౌండ్గా చుట్టండి. ఇలా రౌండ్గా చుట్టిన తర్వాత అదే కాటన్ క్లాత్తో పైన కట్టేయండి. ఇది మరీ గట్టిగాను ఉండకూడదు, ముడి అనేది మరీ లూజ్గాను ఉండకూడదు అనమాట. ఇలా సమానంగా ముడి వేసుకుని దీన్ని ఒకసారి వాటర్లో డిప్ చేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిలోకి దీన్ని ముంచి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మధ్యలో ఉన్న కాటన్ క్లాత్ని ప్రెస్ చేసినట్లయితే మనకి ఆ చీపురు పుల్ల వెంబడి ఆ పిండి అనేది వచ్చి చాలా బాగా వస్తుందన్నమాట ముగ్గులు. ఇప్పుడు రెండవ ప్రాసెస్ చూద్దాము. రెండవ ప్రాసెస్లో ఇలా మిషన్ ఆయిల్ టిన్స్ కానీ లేదంటే ఇలా గమ్ బాటిల్స్ ఉంటాయి కదా, ఫ్యాబ్రిక్ గమ్ బాటిల్స్ అయిపోయినవి ఖాళీవి, ఇందులో కూడా బ్యాటర్ వేసుకుని మనం ముగ్గులు వేసుకోవచ్చు. మూడో ప్రాసెస్ వచ్చేసి ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ కాటన్ క్లాత్ని ముగ్గు పిండిలో ముంచి ఇలా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు వేళ్ల మధ్యలో పెట్టి బొట్టన వేలితో దీన్ని ప్రెస్ చేస్తూ ఇలా అందమైన ముగ్గులను అయితే వేసుకోవచ్చండి. ఇది కూడా చాలా చాలా ఈజీ అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, రంగురంగుల ముగ్గురాళ్ళని ఎలా తయారు చేసుకోవాలో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Thank you.